చాలా మంది మిద్దె సాగుదారులు ఇల్లు కట్టుకునేటప్పుడే శాశ్వత మడులను ఏర్పాటు చేసుకుంటుంటారు. కానీ స్రవంతి అలా కాదు. తక్కువ బరువుండే ఎక్కువ మన్నిక వచ్చే ఫైబర్ టబ్బుల్లో మొక్కలు పెంచుకున్నారు. ఫోర్ బై ఫోర్ వెడల్పు, రెండు ఫీట్ల లోతులో ఉండే విధంగా ఈ ఫైబర్ టబ్బులను ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి టబ్లో ఓ పండ్ల మొక్క, దాని చుట్టూ కూరగాయలు వేసుకున్నారు. మట్టి అస్సలు వినియోగించకుండా కంపోస్ట్, ఎరువు, బూడిద, వరి పొట్టు, ఇసుకతో తయారు చేసిన పాటింగ్ మిక్స్లో మాత్రమే మొక్కలు పెంచుతున్నారు. దుంప, తీగ, ఆకుకూరలు ఇలా అన్నింటినీ పెంచుతూ చక్కటి ఫలసాయాన్ని పొందుతున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి చీడపీడలు రాలేదని, ఇంట్లో తయారు చేసుకునే కంపోస్ట్, జీవామృతం మినహా మరేదీ మొక్కలకు అందించడం లేదని స్రవంతి తెలిపారు. ఉన్న స్థలాన్నే సద్వినియోగం చేసుకుని ప్రణాళిక ప్రకారం మొక్కలను పెంచితే అద్భుతాలు సాధించవచ్చన్నారు స్రవంతి.
చూడొచ్చు, ఒక్క చిన్న మొక్కకి ఎన్ని కాయలు వచ్చినాయో. అన్నీ ఇంకా న్యాచురల్గా పండిన కాయలే. ఇంట్లో కాంపోస్ట్ చేసి, కాంపోస్ట్ ఒకటి, జీవామృతం తప్పించి ఇంకా ఏమీ ఇవ్వలేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంకో పొట్లకాయ కాస్తుంది. ఇక్కడైతే ఈ టబ్బుని చూడొచ్చు, ఇది two feet by four feet అనమాట. సో దీంట్లో చూడొచ్చు మీకు ఒక చిన్న ఉసిరి చెట్టు ఉంది, అలాగే బంతిపూలు పెట్టాము పెస్ట్ కంట్రోల్ కోసము, పాలినేషన్ కోసమని. సో ఇదే టబ్లో మీరు చూస్తే ఇక్కడ ఆనపకాయ మొక్క కూడా పెట్టాం దీంట్లోనే. అదిగోండి ఆనపకాయ మొక్క, అదిగోండి ఆనపకాయలు కూడా కనిపిస్తున్నాయి కదా అక్కడ. ఇట్లా ఏదో అంటే ప్లాన్ చేసుకొని మినిమం స్పేస్లో మ్యాక్సిమం ఎన్ని మొక్కలు పెట్టచ్చు ఈల్డ్ సఫర్ కాకుండా అని చెప్పి చూడండి. దాంట్లోనే మీరు బీరకాయలు కూడా కనిపిస్తున్నాయి అక్కడే. అన్నీ అట్లా ప్లాన్ చేసుకొని పెట్టుకున్నాము. సో చిన్న స్పేస్ పెద్ద స్పేస్ అనేది ఏం కాదు, మీకు ఎంత స్పేస్ ఉన్నా కూడా దాన్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఫైబర్ టబ్స్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే చాలా డెప్త్ ఎక్కువ ఉన్నాయి ఇవి. మన మామూలుగా ఫైబర్ టబ్స్ కానీ గ్రో బ్యాగ్స్ కానీ ఏం చూసినా సైజ్ హైట్ తక్కువ ఉంటుంది. ఇదైతే అన్నీ నేను టూ ఫీట్ డెప్త్ ఉన్న ఫైబర్ టబ్స్ తీసుకున్నా, ఎందుకంటే సాయిల్ ఎక్కువ పడుతుంది, ఫర్టైల్గా ఉంటుంది, ఈల్డ్ ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో తీసుకున్నా. సో ఈ టబ్బుల్లో సాయిల్ మిక్స్ ఎట్లా ఉంటుంది అంటే ఇది కంప్లీట్గా సాయిల్ లెస్ మిక్స్ అనమాట. మట్టి అనేది ఉండనే ఉండదు దీంట్లో. దీంట్లో మొత్తము ఏమేమి కలుపుతారు అంటే మన కాంపోస్టు, మన మెన్యూరు, యాష్, ఫ్లై యాష్, ఇంకా మన వరి పట్టు ఉంటుంది కదా, వరి పట్టు, ఇవన్నీ కలిపి చేసిన మిక్సర్ అనమాట ఇది. And very light weight, and ఇసుక కూడా కలుపుతారు కొంచెం రేషియోలో. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది పెద్ద కొబ్బరి చెట్టు, ఇంకొక టూ ఇయర్స్లో కాయలు కూడా కాసే అంత ఎదుగుతుంది.
అది కూడా ఈ టబ్లో మేము గ్రో చేస్తున్నాము. ఎట్లా అంటే దుంప జాతి వెరైటీ కానీ, తీగ జాతి, పళ్ళ చెట్లు, లీఫీ గ్రీన్స్ ఏదైనా పండించవచ్చు. అండ్ ఈల్డ్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ టెర్రస్ పైన వెయిట్ పడుతుంది మీకు అన్న భయం కూడా ఉండదు. అండ్ మీరు చూస్తే ఇది లెవెల్ కొంచెం తక్కువగా ఉంది కదా, సో ఇనీషియల్గా ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ అనమాట, కొంచెం తక్కువ ఉన్నా సో మనము ఇంట్లోనే కాంపోస్ట్ చేసుకుంటా ఉంటాం మనం, garden compost, kitchen compost. So అవి లేయర్ బై లేయర్ దీనిపైన యాడ్ చేసుకుంటా ఉంటే మనకి ఫర్టిలిటీ కూడా తగ్గకుండా అట్లనే ఈల్డ్ బాగా కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. ఇదేమో వన్ ఫీట్ డెప్త్ ఉన్న కంటైనర్ అనమాట. ఇదేమో టూ ఫీట్ డెప్త్ ఉన్నది. సో ఇందులోనేమో పెద్ద మొక్కలు, తీగజాతి వెరైటీస్ అన్ని పెట్టి, దీంట్లో కూడా చూడండి మీరు వెజిటబుల్సే వంకాయలు చూడండి ఎంత బాగా పండినాయో. ఇదిగోండి మొత్తం చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి వంకాయలు. ఇది చిన్న టబ్. సో ఇక్కడ చూడొచ్చండి, వంకాయల్లోనే almost four to five varieties వేసాము వంకాయలు. ఇవేమో రెగ్యులర్ పర్పుల్ వంకాయలు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడేమో మీరు చూస్తే ఈ రౌండ్ వంకాయలు ఉన్నాయి, ఇదిగోండి. దాని పక్కనేమో మన గ్రీన్ కలర్వి. అలా వంకాయల్లోనే ఆల్మోస్ట్ ఒక five to six varieties of వంకాయలు వేసాము. అంటే సీజన్లో పండే పంటలన్నీ ఈ సీజన్లో వేసాం మేము. సీజన్లో కానివి వేయాలి అంటే ప్రాబ్లం ఏంటి అంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ వాటికి ఏదో ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మనం ఇవ్వాల్సి వస్తుంది. సీజన్లో ఉన్న పంటలు without any fertilizers or pesticides మనము ఈజీగా పండించుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఉండదు. అండ్ మీరు చూడొచ్చు టొమాటోస్ ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి. అండ్ మీరు మధ్య మధ్యలో చూసుకొని అనుకోవచ్చు ఏంటి బంతిపూలు కనిపిస్తున్నాయి మధ్యలో అని చెప్పి. ఆ బంతిపూలు ఎందుకు వేసాము అంటే క్రాస్ పాలినేషన్ కోసము అండ్ పెస్ట్ కంట్రోల్ కోసం అని చెప్పి బంతిపూలన్నీ మధ్య మధ్యలో వేసాము. అండ్ మాకు యాక్చువల్లీ ఫస్ట్ ఇయర్ మేము అన్ని హ్యాండ్ పాలినేట్ చేసేవాళ్ళము. ఆల్ the తీగ వెరైటీలు అన్నిటినీ హ్యాండ్ హ్యాండ్ పాలినేట్ చేసేవాళ్ళము. కానీ ఈ గ్రో టబ్స్లో, ఈ ఫైబర్ టబ్స్లో వేసిన తర్వాత హ్యాండ్ పాలినేషన్ చేయాల్సిన అవసరమే రాలేదు. Not even ఒక్కదానికి కూడా మేము హ్యాండ్ పాలినేట్ చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గానే పాలినేట్ అయిపోతున్నాయి. అండ్ మంచి ఈల్డ్ కూడా వస్తుంది. మాకు ఆ ప్రాబ్లం అస్సలు ఇయర్ లేనే లేదు. సో ఇంటికి కావాల్సింది మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే మన టొమాటోస్ చూడొచ్చు ఇక్కడ, ఇంటికి సరిపడా టొమాటోస్ అన్నీ మాకు ఇక్కడ నుంచే వస్తాయి. మిర్చి, ఇవి బేసిక్ మనం ఎక్కువ కొనుక్కునేవే ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం మేము ఇంట్లో. అందుకనే ఆకుకూరలు ఒకటి, ఎస్పెషల్లీ ఆకుకూరలు మనం బయట కొనుక్కున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలా, ఎట్లాంటి ఎన్వైర్న్మెంట్లో పెరిగినాయో, ఏమేమి వేసి పెంచారో అవన్నీ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసింది ఆకుకూరలు ఒకటి, ఈ టొమాటోస్ అండ్ మిర్చి అయితే ఎక్కువ అమౌంట్స్లో వేసాము. సో మా ఇంటికి సరిపడా రిక్వైర్మెంట్ అంతా మాకు మా టెర్రస్ నుంచే వచ్చేస్తుంది.
సీజన్కు అనుగుణంగా మేడ మీద మొక్కలు పెంచుకుంటున్నారు ఈ సాగుదారు. వంగ, బెండ, టమాటా, బీర, సొర, కాకర, పొట్ల వంటి పంటలతో పాటు క్యాక్టస్, రోజ్మెరీ, బేసల్ వంటి అరుదైన మొక్కలను సాగు చేస్తున్నారు. పండ్లలోనూ చాలా రకాలు పండిస్తున్నారు. పాలినేషన్తో పాటు క్రిమికీటకాల నుంచి పంటలను రక్షించుకునేందుకు మిద్దె తోటలో ఎక్కువ మొత్తంలో బంతి మొక్కలు నాటుకున్నారు స్రవంతి. తద్వారా చిన్న మొక్కలైన గుత్తులు గుత్తులుగా ఫలసాయం అందుతుండటంతో ఎంతో ఆనందం లభిస్తుందని తన సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ సాగుదారు. మిద్దె తోటల ద్వారా ఇంటికి అవసరమైన మనకు నచ్చిన అరుదైన మొక్కలను పెంచుకునే వెసులుబాటు ఉంటుందని తెలిపారు. మరీ ముఖ్యంగా మనం తినే ఆహారాన్ని మనమే పండించుకొని తినడంలో ఎంతో సంతృప్తి లభిస్తుందన్నారు స్రవంతి.
ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక interesting variety of plant. Mostly మీరు టెర్రస్ గార్డెన్స్లో అయితే ఇది చూడనే చూడరు. ఇది థ్రోన్లెస్ క్యాక్టస్ అనమాట, ముళ్ళుండవు. ఇది మోస్ట్లీ మెక్సికన్ క్విజిన్లో ఎక్కువ వాడుతూ ఉంటారు వాళ్ళు. అండ్ నేను కావాలని తెప్పించుకొని హైదరాబాద్లో అయితే నేను నాకు తెలిసి చూడలేదు ఎక్కడ, సో కావాలని తెప్పించుకొని ఇక్కడ పెట్టుకున్నాము. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మనం వండితే కొంచెం మన బెండకాయకి వచ్చినట్టు జిగురులాగా వస్తుంది, బట్ వెరీ టేస్టీగా ఉంటుంది. అండ్ దీన్ని మేము అమయ్య నర్సరీ భువనగిరి నుంచి తెచ్చుకున్నాం. అక్కడ నుంచి తెచ్చినప్పుడు బాగా చిన్నగా ఉంది, కానీ విత్ ఇన్ వన్ ఇయర్ బాగా గ్రోత్ వచ్చింది. And lot of health benefits ఉన్నాయన్నమాట ఈ పర్టికులర్ ప్లాంట్లో. సో టెర్రస్ గార్డెన్లో మనకి అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇలాంటి రేర్ వెరైటీస్ మీకు నచ్చినవి మీరు యూస్ చేసుకుంటారు అనుకున్నవన్నీ తెచ్చుకొని ఈజీగా గ్రో చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఎస్పెషలీ కొన్ని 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 ఇళ్ళల్లో కొన్ని ఎక్కువ తింటారు, కొన్ని కొన్ని తినరు. సో మీరే మీ కన్సెప్షన్ బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకేం కావాలో ఆ వెరైటీస్ తెచ్చుకొని టెర్రస్ గార్డెన్లో ఈజీగా పండించవచ్చు. ఇది ఈ ప్లాంట్ రోజ్మెరీ అనమాట. నేను మామూలుగా సూపర్ మార్కెట్కి వెళ్ళి కొంచెం ఎక్స్పెన్సివే కొనుక్కొని వచ్చినా కొంచెమే యూస్ చేయాల్సి వస్తుంది అండ్ మిగతా అది వేస్ట్ అయిపోతూ ఉండేది. సో ఈ మొక్కనే తెచ్చి పెట్టుకున్నాను. ఇది ఇంటర్నేషనల్ చికెన్ డిషెస్లో అట్లా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇది ఇంట్లోనే తెచ్చి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పైకి వచ్చుకొని ఒక నాలుగైదు ఆకులు కోసుకొని ఇంట్లో వంటలు అన్నిట్లో వాడుకునే దానికి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి ఇది ఇంట్లోనే టెర్రస్ గార్డెన్ పైన పెట్టాను. మళ్ళా మీరు ఇక్కడ చూస్తే ఇది కీరా. మామూలుగా మనం కీరా కొనాలంటే హైలీ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ వేసి మనకి ఇస్తారు. ఇది ఏమి లేకుండా న్యాచురల్గా పండిన కీరా దోసకాయ అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు, ఇదిగోండి.
రోజుకి ఒక టూ టు త్రీ కీరాలు అయితే మాకు ఈల్డ్ వస్తూ ఉంటుంది. లీఫీ గ్రీన్స్కి వస్తే మేము యాక్చువల్లీ ఇంట్లో ఎక్కువ వాడేది తోటకూర ఒకటి, గోంగూర ఒకటి. అందుకే మాకు అవసరమైనంత వరకే ఉంటుందని చెప్పి గోంగూర తోటకూర రెండే పండించాము. మీకు ఇష్టం, మీ కన్జప్షన్ బట్టి మీరు ఏం ఏం వేసుకున్నా పండించుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూస్తే పసుపు ఈ ఇయర్ ఫస్ట్ టైం వేసాము. సో హోప్ఫుల్లీ ఈ ఇయర్కి సరిపడా పసుపు ఈల్డ్ వస్తుంది అని అనుకుంటా ఉన్నాం మేము. అండ్ ఇక్కడ చూస్తే కూడా ఇది బేసిల్ అనమాట, హోలీ బేసిల్. ఇటాలియన్ డిషెస్లో వాటిల్లో బాగా వాడచ్చు, పిల్లలకి బాగా ఇష్టము. అందుకని ఒక మొక్క ఇక్కడ కూడా వేసి మన గార్డెన్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపుకొని చేసుకున్న టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకని బేసిల్ కూడా ఇక్కడ వేసాము. అండ్ ఇక్కడ కూడా చూస్తే మీరు ఇవి కూడా ఇంకా ఎక్స్ట్రా పసుపు మొక్కలు ఇవన్నీ. ఫ్రూట్ వెరైటీస్లో ఇక్కడ చూడొచ్చండి, మంచిగా ఇక్కడ బత్తాయి చెట్టు మంచిగా కాయలు కూడా వచ్చేసినాయి. చిన్న చిన్న మొక్క అయినా కూడా హైట్ ఎక్కువ పెరగకున్నా కూడా మంచిగా కాయలు వచ్చేసినాయి. అండ్ ఇక్కడ చూస్తే ఇది ప్యాషన్ ఫ్రూట్, గ్రీన్ బ్యారియర్ లాగా ఉంటుంది. అండ్ మంచిగా ఈ ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ కూడా వస్తాయి అని చెప్పి ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్ వేసాము. అండ్ ఇంక తర్వాత మీరు ఈ బంతి పూలన్నీ చూసుకొని అనుకోవచ్చు ఏంటి గార్డెన్ నిండా బంతి పూలు ఉన్నాయని. యాక్చువల్లీ మీరు నోటీస్ చేస్తే రైతులు కూడా పొలాల గట్టు చుట్టూరు ఈ బంతి పూలు వేస్తారు. ఎందుకంటే ఫస్ట్ ఏ పెస్ట్ వచ్చినా ఈ పూలని అటాక్ చేస్తుంది అండ్ పాలినేషన్కి హెల్ప్ చేస్తుంది. అండ్ ఎస్పెషల్లీ మళ్ళీ మార్నింగ్ పూట రాగానే ఈ ఫ్లవర్స్ దేల్ బి వెల్కమింగ్ అనమాట. సో డే అంతా మంచిగా స్టార్ట్ అవుతుంది అన్న ఫీలింగ్ వస్తుంది ఈ ఫ్లవర్ బ్లూమ్స్ అన్ని చూస్తే. సో ఆ రీజన్కే ఎక్కువ మా గార్డెన్లో బంతి పూలు అవి ఎక్కువ వేసాం. మా గార్డెన్ సైజ్ చూస్తే అప్రాక్సిమేట్గా ఒక థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి, ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో దానికి వచ్చిన వేస్ట్ అంతా కూడా మేము ఇలా కాంపోస్ట్ చేస్తాము. ఇదంతా గార్డెన్ వేస్ట్. యాక్చువల్లీ ఒకటి అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఇంకొకటి వేసాము. సో ఏంటంటే layer by layer garden waste, దానిపైన కొంచెం నీమ్ కేక్తో కవర్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా వచ్చిన గార్డెన్ వేస్ట్ అట్లా వేసుకుంటే మీకు ఒక టూ త్రీ మంత్స్లో కాంపోస్ట్ రెడీ అయిపోతుంది. సో అక్కడ సాయిల్ మిక్సర్ లెవెల్ తగ్గిపోయే కొద్దీ మీరు ఇది లేయర్ బై లేయర్ యాడ్ చేసుకుంటా ఉంటే ఇంకా వేరే ఏమి బలంకి కానీ వేటికి మొక్కలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మాకు పైన టెర్రస్ పైన ఏమో గార్డెన్ వేస్ట్కి ఒక కాంపోస్ట్ బిన్ ఉంది, కింద కిచెన్ వేస్ట్కి separate kitchen waste compost bin కూడా సపరేట్గా ఉంది.